కృషి చేస్తున్న మనందరి గురుతుల్యులు సిద్ధారెడ్డి గారు, సిద్ధారెడ్డి సార్ గారు, ఈ సభలో ఆత్మీయ సందేశాలు ఇవ్వడానికి వచ్చినటువంటి కవిమిత్రులు, ఆత్మీయులు, తెలంగాణ రచయితల సంఘం అధ్యక్షులు పొన్నాల బాలయ్య గారు, మరసం ప్రధాన కార్యదర్శి, కవి, రచయిత, కథకులు మిత్రులు సిద్ధంకి యాదగిరి గారు, ఈ సమావేశానికి వచ్చినటువంటి సాహితీ మిత్రులందరికీ, మరసం మిత్రులందరికీ సాదర స్వాగతం పలుకుతూ, సిద్ధారెడ్డి సారు గురించి మేము చెప్పేంత గొప్పవాళ్ళం కాదు. సారు ఈ మధ్య రాసినటువంటి కథా సంపుటి బందారం కథలు, సారుకు ఎంత ఎత్తు ఎదిగినా కూడా, ఎంత సాహిత్య రంగంలో ఎంత గొప్పగా ఆయన అటు కవిత్వంలో కావచ్చు, మిగతా రచనల్లో కావచ్చు ఎదిగినప్పటికి కూడా బందారం మీద ఉన్న ప్రేమ ఎంతనో ఇప్పుడు ఈ పుస్తకం ద్వారా అది బయటకు వచ్చింది. అక్కడి మనుషులు తన చిన్నతనంలో తాను చూసినటువంటి అనేక దృశ్యాలు, ఒక్కొక్క ఘటనగా ఆయన రాసినటువంటి ఆ కథల్ని చదువుతూ ఉంటే మొత్తంగా ఒక బందారాన్ని మనం యూనిట్గా తీసుకొని తెలంగాణ మొత్తాన్ని కూడా అంచనా వేయగదగ్గ ఆ విషయం అందులో ఉన్నది. అట్లాంటి ఒక గొప్ప రచనని ఒక కథల ద్వారా సిద్ధారెడ్డి సార్ ఈ బందారం కథలు అనేటువంటి పుస్తకం ద్వారా తన రచన ద్వారా తీసుకురావడం జరిగింది. ఆ పుస్తకం అంతా చదువుతుంటే ఒకసారి నిజంగా గ్రామీణ ప్రాంతాల ప్రాంతాల్లో సంబంధం ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక్కసారి మళ్ళీ తమ బాల్యంలోకి కానీ ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి అనేక విషయాల పట్ల కానీ వాళ్ళతో అటాచ్మెంట్ ఎట్లా ఉంటుందనే విషయాల మీద మనకు ఆ కనెక్ట్ అయ్యేటువంటి పరిస్థితి దాంతో ఉంటుంది, ఆ పుస్తకంతో ఉంటుంది. నేను చదువుతున్నంతసేపు ఆ పుస్తకం మొదలుపెట్టి చదివిన వరుసగా చదువుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నాం. ఎక్కడా ఒక్క ఒక కథ తర్వాత ఇంకో ఆగిపోవాలి అని అనిపించనటువంటి పరిస్థితి ఆ పుస్తకంలో నాకు కనిపించింది. వరుస పెట్టి కథలు చదువుకుంటూ చదువుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. ఒక కథ చదివిన తర్వాత ఆ విషయాన్ని చదివిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఏం చెప్పబోతున్నాడు సారు, నెక్స్ట్ కథలో ఇంకా ఏం చెప్పబోతున్నాడు, తన అబ్జర్వేషన్ ఏంటిది, ఆ ఆ గ్రామంతో తనకున్నటువంటి అటాచ్మెంట్ ఎట్లాంటిది, ఆ ప్రజలు వాళ్ళు వాళ్ళు అనుభవించేటువంటి అనేక రకాల సమస్యలు కావచ్చు, వివి వివిధ రకాల అనేక రకాల అంశాలు, వాటి గురించి మాట్లాడడానికి మనకు ప్రధాన వక్తలు ఉన్నారు, మాట్లాడతారు. చాలా గొప్ప విషయాలు దాంట్లో ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మన ముందు ఇప్పుడు అటు శ్రీనివాస్ గారు, కె శ్రీనివాస్ గారు, ఇటు దేశపతి గారు బాలయ్య గారు, తైదలంజయ్య గారు వీళ్ళంతా కూడా పుస్తకాన్ని సమీక్షించబోతూ ఉన్నారు. నా మట్టుకు నాకైతే చాలా సంతోషం కలిగింది. ఎందుకంటే సార్ నిజంగా ఎప్పుడో ఈ ప్రోజంతా ఎప్పుడో రాసి మొదలుపెట్టి ఉంటే నిజంగా ఒక గొప్ప సాహిత్యం ఇంకా వెలువడి ఉండేదేమో. కవిత్వం వైపు చాలా పుస్తకాలు కవిత్వం వైపు రాసిన అద్భుతమైనటువంటి స్పందన, గొప్ప కవితా సంపుటుల్ని ఆయన వెలువరించారు. ఇటు ప్రోజ్ వైపు కవి అంటే కథల వైపు, నవలల వైపు కనుక సార్ ఇంకా దృష్టి సారించి, ఎప్పుడో దృష్టి సారించి ఉంటే నిజంగా గొప్ప సాహిత్యం వచ్చేది సార్ నుంచి అని నా వ్యక్తిగతంగా నాకు అనిపించింది ఆ కథలు చదువుతున్నంత సేపు. అంత అట్లాంటి ఒక సరళమైనటువంటి పదజాలం, నిజంగా మనం వాడుకునేటువంటి భాష, ఇట్లాంటి భాషతోటి మాట్లాడుకునే భాషలో, ప్రజలు ప్రజల భాషలో, ప్రజల జీవత్ భాషలో తెలంగాణ ప్రజలకు సంబంధించిన అనేక ఇష్యూస్ మీద సార్ రాసినటువంటి కథలు చాలా అద్భుతంగా అనిపించింది. అట్లాంటి ఒక పుస్తకాన్ని ఇవాళ మనం సిద్దిపేట వేదికగా, సిద్దిపేట అంటే సిద్దిపే సిద్ధ సిద్ధారెడ్డి సార్కు ఒక పుట్టినిల్లు ఇది, పుట్టింది బందారమే అయినా సిద్దిపేటతో తనకున్నటువంటి అనుబంధం, ఇక్కడ పనిచేసినటువంటి అనుబంధం, ఇక్కడ సాహిత్య వికాసానికి దోహదం చేసినటువంటి అనేక అంశాలతో సిద్దిపేట ముడిపడి ఉన్నది. అనేక ఉద్యమాలకు, తెలంగాణ ఉద్యమానికి కేంద్ర బిందువైనటువంటి ఇక్కడి ఈ ప్రాంతంలో సిద్దిపేటలో మనం ఏర్పాటు చేసుకుందాం సార్ ఇది సభని అని చెప్పి అన్నప్పుడు సారు ఒప్పుకున్నందుకు, మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు, తన సంస్థలో తన సంస్థ ద్వారా ఈ పుస్తకాన్ని మనం బయటకు తీసుకొస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కూడా సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు శ్రీనివాస్ సారు పుస్తకాన్ని ఆవిష్కరిస్తారు. శ్రీనివాసు దేశపతి, సిద్ధారెడ్డి సార్ అందరికీ.